ఓ స్నేహం, ఓ ప్రేమ, ఓ అక్రమ బంధం కేరళలో సంచలన హత్యకు దారితీసింది. సినిమా రేంజ్ ఈ ఫ్రెండ్షిప్ కమ్ ప్రేమ కథ తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. కొల్లాం జిల్లా కొత్తంకరలో ఉంటున్న రంజిత్ జాన్సన్ కనిపించడం లేదని అతని భార్య మమత ఆగస్టు 15, 2018న పోలీసులకు ఫిర్యాదు చేసింది. కొత్తంకర పోలీసు సిబ్బంది ఆ రోజు స్థానికంగా విపరీతంగా వరదలు రావడంతో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అంతా వరదల నుంచి ప్రజలు సేఫ్టీగా ఉండేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దాదాపు 3 రోజుల తర్వాత పోలీసులకు వీలు చిక్కింది. ఎందుకంటే భయంకరమైన వరదలు స్థానికంగా అలజడి సృష్టించాయి. సహాయక కార్యక్రమాలు చేస్తూ బిజీగా గడిపారు. ఇక 3 రోజుల తర్వాత వరదలు తగ్గడంతో విచారణ మొదలుపెట్టారు పోలీసులు. రంజిత్ భార్య మమతను పోలీసులు విచారించగా ఓ వ్యక్తి పేరు చెప్పింది. అతని పేరు మనోజ్, వయసు 39 ఏళ్లు. మనోజ్ తన భర్త రంజిత్ను ఏమైనా చేసి ఉండొచ్చని పోలీసులకు క్లూ ఇచ్చిందామె. ఈ మనోజ్ భార్యే నేడు రంజిత్ భార్య మమత. కాస్త కన్ఫ్యూజన్గా ఉండి ఉంటుంది. ఈ విచిత్రమైన మిస్టరీ వీడాలంటే 9 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. మనోజ్ రంజిత్లు ప్రాణ స్నేహితులు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఈ మనోజ్ తప్పుడు పనులు చేస్తూ ఉంటాడు. ఇల్లీగల్ వ్యవహారాల్లో సిద్ధహస్తుడు. ఏం చేసినా సరే డబ్బు సంపాదించాలనే పొగరతనిది. కొన్నిసార్లు ఎంతకైనా తెగిస్తాడు. గుట్కా నుంచి గంజాయి వరకు దందాలు నడుపుతాడు. తనకంటూ చిన్న గ్యాంగ్ ఉంది. ఆ గ్యాంగ్తో గంజాయిని, గుట్కాను వేరువేరు ప్రాంతాలకు తరలిస్తూ ఉంటాడు. డబ్బు బాగానే సంపాదించాడు. ఇక ఈ మనోజ్ ఇంటికి రంజిత్ తరచూ వస్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే రంజిత్తో మమతకు పరిచయం ఏర్పడింది. ఈ మమత మనోజ్ భార్య. ఇటు మనోజ్ తాగితే మనిషి కాడు, నిత్యం గంజాయి మత్తులో ఉండేవాడు. ఊరికే భార్యను కొట్టేవాడు. కట్నం తీసుకురాకుండానే నేను సంపాదించిన డబ్బుతో ఎంజాయ్ చేస్తుందని హేళన చేసేవాడు మనోజ్. దీంతో మమత నొచ్చుకునేది. పెళ్ళై ఏడాది కాకముందే మనోజ్ మీద ఆమెకు ప్రేమ తగ్గిపోయింది. ఇక మనోజ్ వెంట వచ్చే రంజిత్ ప్రవర్తన ఆమెకు నచ్చింది. చూడ్డానికి మామూలుగా ఉన్న సిన్సియర్. ఆయన దగ్గర డబ్బు లేదు, కానీ మందు తాగడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. మనోజ్ను దగ్గర నుంచి చూసిన ఆమె అతని స్నేహితుడు రంజిత్ను ఇష్టపడింది. మనోజ్ వెంట ఎప్పుడు వచ్చినా సరే రంజిత్ను ప్రేమగా చూసేది. అతనికి టీ స్నాక్స్తో సేవలు చేసేది. మనోజ్ ఏమాత్రం బయటకు వెళ్ళినా సరే రంజిత్తో మాట కలిపేది. మీకు పెళ్ళైందా? మిమ్మల్ని చేసుకునే అమ్మాయి అదృష్టవంతురాలు. మనోజ్ దగ్గర డబ్బున్నా సరే నాకు సుఖం లేదు, ప్రతిరోజు కొడతాడు, ఒకరోజు కూడా తాగకుండా ఇంటికి రాడు, ప్రేమగా మాట్లాడడు, ప్రేమగా చూసుకోడు, హడావిడిగా వస్తాడు, డబ్బులు ఇంట్లో పెట్టి వెళ్ళిపోతాడు, అతని కోసం పోలీసులు వస్తారు, వారం పాటు జైలుకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తాడు, నాకు అతన్ని చూస్తేనే భయం వేస్తుంది అని రంజిత్కి చెప్పుకుంది. కానీ అతను ఏమీ మాట్లాడేవాడు కాదు. స్నేహితుడి భార్య చనువు తీసుకుని చెప్పినా సరే నాకు సంబంధం లేనట్టుగా వెళ్ళిపోయేవాడు. మనోజ్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు. అతను జైలుకు వెళితే డబ్బులు రంజిత్వైనా సరే బెయిల్ ఏర్పాట్లు చేసేవాడు. ఇతను పేద వ్యక్తి, కానీ డీసెంట్గా బతకాలనే తత్వం. 10వ తరగతి వరకే చదువుకున్నాడు. ఆ ప్రవర్తనే మనోజ్ భార్యకు ఇంకా బాగా నచ్చింది. ఒకసారి ఎక్సైజ్ అధికారులు మనోజ్ గంజాయి స్థావరంపై దాడి చేసి పట్టుకున్నారు. ఆ సమయంలో ఏకంగా పోలీసుల మీద రివర్స్ దాడి చేశాడు.
ఆ కేసులో మనోజ్ను అతని అనుచరులను అరెస్టు చేశారు పోలీసులు. కేసు మీద కేసు పెట్టి మనోజ్ను జైలుకు పంపారు. ఆ క్రమంలో లాయర్లతో మాట్లాడి బెయిల్ కోసం రంజిత్ ప్రయత్నించేవాడు. ఖర్చుల కోసం రంజిత్కు డబ్బులు ఇవ్వమని భార్యకు చెప్పాడు మనోజ్. భర్త జైలుకు వెళ్లడంతో ఒంటరిగా ఉండేది మమత. ఆ క్రమంలో మనోజ్కు బెయిల్ కోసం రంజిత్ ప్రయత్నించేవాడు. అందుకోసం మనోజ్ ఇంటికి వెళ్ళగా మమత తన ఇష్టాన్ని బయటపెట్టింది. నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకు ఇష్టం లేదా అని మమత అడిగింది. మొదటి నుంచి సౌమ్యంగా ఉన్న రంజిత్ను ఆమె చేయి పట్టుకుని అడిగేసింది. ఇంకేముంది, అందంగా తయారై తన చేయి పట్టుకోవడంతో బలహీనమైపోయాడు రంజిత్. నాటి నుంచి రంజిత్ మమతల మధ్య ఓ ప్రేమ మొదలైంది. ఇంట్లోని డబ్బును రంజిత్కు ఇచ్చేది. ఇద్దరూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు. తనకు మనోజ్తో ఉండడం ఇష్టం లేదు, నన్ను లేపుకొని వెళ్ళమని మమత కోరింది. కానీ రంజిత్ ఒప్పుకోలేదు. నేను ఓసారి తప్పు చేశాను, స్నేహితుడి భార్యను తప్పుగా చూడటమే తప్పు, అలాంటిది మనం అక్రమ బంధం పెట్టుకున్నాం. మనోజ్ బయటకు వచ్చిన తర్వాత నేను నీ దగ్గరకు రాలేను, ఇంకా చెప్పాలంటే ఈ బంధం వద్దన్నాడు. దీంతో నువ్వు మనోజ్కు భయపడుతున్నావు, తెలిస్తే చంపుతాడనే కదా నీ భయం, అదే నేనైతే నీ కోసం మనోజ్ చేతిలో చావడానికైనా సిద్ధమని చెప్పింది. నువ్వంటే నాకు ప్రాణం, తాళి మనోజ్ కట్టినా నా మనసంతా నీదే, నీ దగ్గర డబ్బు లేకపోయినా వెలకట్టలేని మంచితనం ఉంది. మనోజ్ దగ్గర డబ్బున్నా సరే వాడు కుక్కతో సమానం. నువ్వు నన్ను తీసుకెళ్తే కూలి పని చేసైనా నీతో సంతోషంగా గడుపుతానని చెప్పింది. దీంతో రంజిత్ ఆమె మాటలకు పడిపోయాడు. సిన్సియర్గా ప్రేమించాడు. కానీ లేపుకెళ్ళనని మాత్రం తెగేసి చెప్పాడు. అయితే 3 నెలల తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులపై దాడి చేసిన కేసులో మనోజ్కి బెయిల్ వచ్చింది. ఆ తర్వాత సాధారణంగానే మళ్లీ మనోజ్ గంజాయి గుట్కా వ్యాపారం మొదలుపెట్టాడు. మద్యం మత్తులో మమతపై లైంగిక దాడి చేసేవాడు, నోటికొచ్చినట్టు బూతులు తిట్టేవాడు, కొట్టేవాడు, కారణం లేకుండానే హింసించేవాడు. నేను జైలుకి వెళ్ళినా నువ్వు సంతోషంగా ఉన్నావంటే నా మీద ప్రేమ ఎంత ఉందో తెలుస్తుందని హింసించాడు. అలా మరో 3 నెలలు గడిచాయి. అయితే ఒకరోజు తీవ్రంగా మమతను చావబాదడంతో ఇంట్లోనే ఆత్మహత్యాయత్నం చేసింది. ఎలుకల మందు తాగడంతో మనోజ్ ఆమెను ఆసుపత్రిలో చేర్పించాడు. వారం పాటు చావుతో పోరాడి ప్రాణాలతో బయటపడింది మమత. అయితే ఒంటరిగా మనోజ్ లేనప్పుడు మమతను కలిశాడు రంజిత్. ఎందుకు ఇలా చేశావని అడిగాడు. ఆమె రంజిత్ చేయి తీసుకొని, నన్ను నువ్వు తీసుకెళ్ళు, నీతో చచ్చే వరకు బ్రతుకుతాను. మనోజ్ ఉన్నా తప్పు చేసి నీతో గడుపుతున్నానని నా క్యారెక్టర్ను తప్పుగా అంచనా వేయకు. నా ప్రాణం నీకోసం ఇస్తాను, భవిష్యత్ అంతా నీతో సంతోషంగా గడుపుతాను, నన్ను తీసుకెళ్ళమమ్మని కోరింది. కానీ రంజిత్ మాత్రం సమాధానమివ్వలేదు. దీంతో నేను మరో వారం కంటే ఎక్కువ బ్రతకను, నీతో తీసుకెళ్తే వస్తాను, లేదంటే చస్తాను, నా చావు నాకు వదిలేయమని రంజిత్ మీద కోప్పడి పంపించేసింది. ఇక బాగా ఆలోచించిన రంజిత్ ఎవరూ లేని సమయంలో మమతను లేపుకొని వెళ్ళిపోయాడు. అంతేకాదు, స్థానిక పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాడు. ఇది ఆమె ఇష్టపూర్వకంగా నన్ను ప్రేమించి వస్తుందని చెప్పాడు. పోలీసులకు ఏం చెప్పాలో ఏం అర్థం కాలేదు. అయితే మొదట మమత కనిపించకపోవడంతో తనను వదిలేసి వెళ్ళిపోయిందిలే అనుకున్నాడు. కానీ వేరే ప్రాంతంలో మమత తన ప్రాణ స్నేహితుడు రంజిత్తో ఉంటుందని తెలుసుకుని రగిలిపోయాడు.
మరోవైపు స్నేహితుడి భార్యను తీసుకురావడంతో రంజిత్ తల్లిదండ్రులు కోపడ్డారు. నువ్వు ఆమెతో ఉంటానంటే గనక తమ ఇంట్లో మాత్రం వద్దని తెగేసి చెప్పారు. దీంతో మనోజ్కు తన తల్లిదండ్రులకు దూరంగా బ్రతకడం మొదలుపెట్టాడు రంజిత్. ఇక ఇటు తన స్నేహితుడే తన భార్యను లేకపోవడంతో రగిలిపోయాడు. మమత చేసిన తప్పును అతను పట్టించుకోలేదు. కానీ నమ్మక ద్రోహం చేయడమే కాదు, తన సర్కిల్లో వెధవను చేశాడని మనోజ్ పగపెంచుకున్నాడు. రంజిత్తో మనోజ్ పెళ్లాం లేచిపోయిందనే వార్త అందరికీ తెలియడంతో మనోజ్ తల తీసేసినట్లయింది. అయితే కొన్నాళ్లకు మనోజ్ తన స్నేహితుడు భార్య చేసిన మోసాన్ని మరిచిపోయారులే అని అందరూ అనుకున్నారు. కానీ 9 ఏళ్లుగా పాత పగ అతనిలో రగులుతూనే ఉంది. మనోజ్తో ఉన్న భయానికి రంజిత్ ఇంటి నుంచి బయటకొచ్చేవాడు కాదు. డీసెంట్ మ్యాక్లోని తన తాత ఇంట్లోనే పావురాలు కుందేళ్లను పెంచుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఇక మమత బయట వేరే పనికి వెళ్లేది. వారికి ఇద్దరు పిల్లలు. జీవితం కూల్గా సాగుతోంది. ఇదే మనోజ్కి నచ్చలేదు. అంతేకాదు, మనోజ్కి అసలు ఏ పెళ్లి సంబంధం కూడా రాలేదు. ఏ అమ్మాయి అతని బిహేవియర్ తెలిసి చేసుకోలేదు. డబ్బు సంపాదించినా అతనికి పెళ్లి కాలేదు. పైగా పదుల సంఖ్యలో కేసులు ఉండడంతో ఎప్పుడూ కోర్టుల చుట్టూ తిరిగేవాడు. దీంతో తన స్నేహితుడు తన భార్య సుఖంగా ఉండడం తట్టుకోలేక తన అనుచరులతో హత్య చేయించేందుకు ప్లాన్ చేశాడు మనోజ్. సరిగ్గా మమత రంజిత్ లేచిపోయిన 9 ఏళ్లకు చంపేందుకు పక్కా ప్లాన్ను అనుచరులకు ఇచ్చాడు మనోజ్. పావురాలు అమ్ముతాడని తెలిసి కారులో నలుగురు యువకులు రంజిత్ ఇంటికి వెళ్లారు. తమకు అరడజను పావురాలు కావాలని కారును గేటు దగ్గరే పెట్టారు. నిజంగానే మంచి బేరం వచ్చిందనుకుని నవ్వుతూ వచ్చాడు రంజిత్. కానీ అతను దగ్గరకు రాగానే కత్తి మెడకు కట్టి లాక్కుని వెళ్లి కారులో బలవంతంగా కూర్చోబెట్టి కిడ్నాప్ చేశారు. ఓవైపు వరదలు ఉండడంతో పోలీసులు బిజీగా ఉంటారని ఊహించే మనోజ్ ఈ ప్లాన్ వేశాడు. ఇక రంజిత్ ఇంటికి 7 కిలోమీటర్ల దూరంలోని నిర్మానుష్య ప్రాంతంలోకి తీసుకెళ్లారు. అక్కడ మనోజ్ వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. రంజిత్ రాగానే మనోజ్ సహా అందరూ బూటికాళ్లతో తన్నుతూ ఐరన్ రాడ్లతో కొడుతూ రంజిత్ను దారుణంగా హత్య చేశారు. ఆ తర్వాత 160 కిలోమీటర్ల దూరంలోని తిరువనంతపురం దాటి తమిళనాడులోని చెత్తనూరు డంపింగ్ యార్డ్లో మృతదేహాన్ని పూడ్చిపెట్టారు. ఆ తర్వాత అటు నుంచి అటే చెన్నై పారిపోయారు. అయితే తన భర్త కనిపించడం లేదని మమత పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎవరిపై అనుమానం ఉందంటే వేలెత్తి మనోజ్ వైపే చూపించింది. మనోజ్ ఇంటికి వెళ్ళగా అక్కడ లేడు. పోలీసులకు కూడా అనుమానం కలిగింది. దాదాపుగా 15 రోజుల తర్వాత వేటాడి వెంటాడి మనోజ్తో పాటు అతని అనుచరులను కూడా అరెస్టు చేశారు పోలీసులు. మృతదేహం విషయంలో మనోజ్ డ్రామాలాడాడు. కోర్టు శిక్ష నుంచి తప్పించుకునేందుకు మొదట నదిలో వేశామని చెప్పాడు. కానీ తన అనుచరులను పోలీసులు తొక్కతీయడంతో నిజం చెప్పారు. దీంతో ఆధారాలను సేకరించి నిందితులను జైలుకు పంపారు. మొదట రంజిత్ భార్య పోలీసులకు ఫిర్యాదు చేసి తన పిల్లలతో కలిసి తన వారి దగ్గరకు వెళ్లిపోయింది. ఆ తర్వాత రంజిత్ తల్లి Trisha Johnson city police commissioner అరుల్కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సీరియస్గా రియాక్ట్ అయ్యారు. లేదంటే ఈ కేసు మూలన పడేదనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇక మనోజ్ భయానికి పిల్లలతో కలిసి వెళ్లిపోయింది మమత. అలా ఒక స్నేహితుడి భార్య ఇష్టపడడంతో రంజిత్ తప్పు చేశాడు. ఇక భర్త చేతిలో హింసను భరించలేక మంచి వ్యక్తిగా నమ్మి రంజిత్తో లేచిపోయింది మమత. ఆమె కోరుకున్న మంచి జీవితాన్నే ఇచ్చాడు రంజిత్. కానీ ఆమె కారణంగానే హత్యకు గురయ్యాడు. మరి ఈ ప్రేమ దేశం లాంటి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.